శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ రహస్యం చెప్పడానికి సప్త సముద్రాల దాటి నీ దరికి వస్తున్నాను బిడ్డ, ఆహ్వానిస్తావా అని మన బాబా గారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, త్వరలోనే అధిక మొత్తంలో ధనం అందబోతుంది తల్లి. ఇదే నీకు రాసి ఉంచేశాను. ఇది మార్చడం ఎవ్వరి వల్ల కూడా కుదరదు. మరి ఇక్కడ ఆ ధనం ఎవరి ద్వారా నీకు అందిస్తానో, అసలు నీకు ఎలా చేరబోతుందో, నువ్వు ఎలా మంచిగా సంతోషంగా ఉండబోతున్నావో అన్నీ కూడా చెప్తాను, శ్రద్ధగా విను. చూడు తల్లి, ఇప్పుడు నీ చేతిలో ఒక రూపాయి కూడా ఉండడం లేదు కదా, అస్సలు నిలబడడం లేదు కదా. నువ్వు ఎంత సంపాదించినా సరే ఏదో ఒక ఖర్చులు, ఖర్చుల మీద ఖర్చులు వచ్చి ఎప్పటికప్పుడే సరే సంపాదించిన ధనం అంతా కూడా ఖర్చు అయిపోతుంది కదా. ఇదే కదా బిడ్డ నీ దిగులంతా కూడా. నువ్వు నీ కుటుంబానికి సరిపడ సంపాదించినా సరే అది అస్సలు నిలవడం లేదనే కదా నీ బాధంతా కూడా. ఇలాంటి సంఘటనలు నువ్వు ఎన్నో గతంలో ఎదుర్కొన్నావు. అందుకే బిడ్డ, ఇక రాబోయే రోజుల్లో నీ జీవితం ఎంతో అంటే చెప్పలేనంత అద్భుతంగా ఉండబోతుంది. ఏంటి బాబా, ఈరోజు మీరు ఇలానే చెప్తున్నారు కదా, ఇలానే చెప్పి నన్ను బుజ్జగిస్తున్నారు, ఇలానే చెప్పి అసలు నాకు కొత్త ఆశలు రెత్తెక్కిస్తున్నారు. కానీ ఈ సందేశం విన్నంతసేపు సంతోషంగా ఆశగా ఉంటుంది. ఇక ఆ తర్వాత యథావిధిగా మళ్ళీ ఆ బాధ తర్వాత మళ్ళీ కష్టాలు ఇబ్బందులు ఒకదాని తర్వాత మరొకటి వస్తూనే ఉన్నాయి బాబా. మీరు చెప్పినంతసేపు బాగానే ఉంటుంది, కానీ పరిస్థితులు యథావిధిగా అలాగే ఉండిపోతున్నాయి. ఏంటి తండ్రి అంటున్నావా? లేదు బిడ్డ, నేను చెప్పే మాటలు ఈరోజు నీకు కాస్త వింతగా అనిపించవచ్చు. ఈరోజు నీకు అది జరగడం లేదని అనిపించవచ్చు. దిగులు పడొద్దు. నీ చేతిలో ధనానికి అసలు లోటుండదమ్మా. ఎవరు ఎన్ని చెప్పినా సరే అసలు వినద్దు. అలాగని నీ చేతిలో ధనాన్ని వృధా ఖర్చులు పెట్టేసి జీవితాన్ని సర్వనాశనం చేసుకోవద్దు. నీ చేతిలో ధనమున్నప్పుడు అనవసరంగా కొందరు వ్యక్తులు నమ్మి నీ దగ్గర ఉన్న ధనమంతా కూడా పూర్తిగా వదిలేసుకుంటున్నావు. దాని బిడ్డ దానివల్ల బిడ్డ నువ్వు ఇప్పుడు ఇన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఇన్ని బాధలు కూడా నువ్వు ధైర్యంగా ఉన్నావు.
ఎందుకంటే నా బాబా నాకు తోడుగా ఉన్నారనే నమ్మకంతో ఉంటావు. ఇక ఆ నమ్మకాన్ని పోగొట్టనివ్వనమ్మా. ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాన్ని జరిపిస్తాను. ఇక నువ్వు ఎప్పుడు కూడా నమ్మకాన్ని పోగొట్టుకోకు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోకుండా, అలానే బాధల్లో ఉన్నప్పుడు పట్టించుకోలేనంత స్థితిలో ఉన్నావు తల్లి. నువ్వు కోరినవన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ జీవితంలోకి రప్పిస్తాను. అవును బిడ్డ, ఎప్పుడు కూడా సాయం చేస్తూ ఉంటానని నమ్ము. గుర్తుపెట్టుకో, కష్టే ఫలి అంటూ ఉంటారు కదా, కష్టపడకుండా ఏదీ రాదు. నువ్వు చేయాలనుకున్న వ్యాపారమైనా లేదా నీకు నచ్చిన పనైనా సరే, ఏదైనా సరే తోడుగా నీ బాబా ఎప్పుడు కూడా ఉంటారు. అయితే నువ్వు అతి కొద్ది రోజుల్లోనే శుభవార్త వినబోతున్నావమ్మా. నీకు ఆ శుభవార్త ఎంతో ముఖ్యమైనది కాబోతుంది. ఇక నువ్వు ఉద్యోగం చేస్తున్నా లేక వ్యాపారం చేస్తున్నా ఏ వృత్తిపరంగా అయినా సరే నువ్వు ఎంతో కొంత కష్టపడాలి కదా. అప్పుడే కదా బిడ్డ నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తుంది. నా బిడ్డలందరూ కూడా నా మాటలు విని ఇతరులపై ఆధారపడకుండా కష్టపడుతూనే ఉంటారు. అందుకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎవరు ఎన్ని చెడ్డ మాటలు చెప్పినా సరే నా నా బిడ్డలందరూ కూడా నాకు తోడుగా నా బాబా ఉన్నారని నమ్మి మంచి దారిలో నడుస్తున్నావు. అలాంటి బిడ్డల్ని నేను ఎలా వదులుకుంటాను చెప్పు. గుర్తుపెట్టుకోమ్మా, నీకు ఊహించిన ధనం అనేది రాబోతుందని చెప్పాను కదా. అది ఏ రూపంలో అయినా సరే నీ దగ్గరికి వస్తుంది. నువ్వు చేసిన ఉద్యోగం రూపంలో అయినా సరే, వ్యాపారం రూపంలో అయినా సరే, అధిక రూపంలో నీ అంటే నీ యొక్క ప్రమోషన్ కానీ, శాలరీ ఇంక్రిమెంట్స్ కానీ, ఇలా ఏదో ఒకటి ఖచ్చితంగా మీ జీవితంలో జరిగి తీరుతుంది. అతి కొద్ది రోజుల్లో నువ్వు నన్ను వెతుక్కుంటూ నా కోసం నా దర్శనానికి రాబోతున్నావు తల్లి. నీ బాబా చెప్పేది అర్థమవుతుంది కదా బిడ్డ? ఎందుకు చెప్తున్నానో నీకు అర్థమవుతుంది కదా? అర్థం చేసుకుంటావని నేను ఆశిస్తున్నాను. ఎప్పుడు కూడా నీ సాయి మాటలు పక్కన పెట్టి ఇబ్బందులు నీకు నువ్వే కొని తెచ్చుకోవద్దమ్మా. నీ బాబా ఏం చెప్పినా సరే నీ కష్టకాలం నుంచి పూర్తిగా బయటపడేయడానికి ఏదో ఒక విషయం నిన్ను పదే పదే చెప్తూ ఉంటాను. వాటిని జాగ్రత్తగా విని నా దారిలో నడిచావా సరే సరే, లేకపోతే నేను కూడా ఏమీ చేయలేను బిడ్డా. ఏంటి బాబా మీరు నన్ను ఎప్పుడు కూడా ఇలా అంధకారంలో వదిలేస్తారని అంటున్నావా? నేను మాత్రం ఏం చేయగలను? ఎన్నిసార్లు చెప్పగలను చెప్పు? చెప్పి చెప్పి నాకే విసుగు వచ్చేస్తుందమ్మా. అయినా సరే నువ్వు నా మాట వింటున్నావా? అస్సలు పట్టించుకుంటున్నావా? నీ బాబా చెప్పేది నీకోసమని తెలిసినా కూడా నువ్వు ఎంతో నిర్లక్ష్యంగా ఉంటే నేను మాత్రం ఏం చేయగలను? బాబా చెప్పినట్లు మంచిదారిలో వెళ్ళు. ఎంత కష్టమైనా సరే అడ్డదారిలో మాత్రం అస్సలు నడవద్దమ్మా. ఎందుకంటే నువ్వు అలా వెళ్ళే దారిలో నీకు కొద్ది దూరం మాత్రమే మంచిగా ఉంటుంది, మిగతా అంతా కూడా ముళ్ళదారి ఉంటుందని మర్చిపోకు. ఎవరో ఏదో చెప్పారు కదా, షార్ట్ కట్లో ధనం సంపాదించాలి, ఎక్కువగా ధనం సంపాదించాలంటే చివరికి నీకు నువ్వే బాధపడాల్సి వస్తుంది. చివరికి నీకు నువ్వే బాధపడాల్సి వస్తుందని మర్చిపోవద్దు బిడ్డ. ఎవరు ఎన్ని చెప్పినా సరే సత్య మార్గంలోనే ఉండు, న్యాయమైన మార్గంలోనే నడువు.
నువ్వు ఏది కోరితే అది నీ వద్ద ఉంటుంది. నువ్వు ఏది తలుచుకుంటే అది నీ బాబా నీకు అందివ్వగలరు. కాబట్టి నీ బాబా చెప్పే ప్రతి మాట కూడా జాగ్రత్తగా విని మనసులో పెట్టుకో. ప్రతి మాట కూడా శ్రీరామరక్షగా ఉంటుంది. నీ సాయి చెప్పే ప్రతి మాట కూడా నీకు ఒక అవకాశంగా మారుతుంది. ఎన్నో అవకాశాలు వస్తాయి తల్లి, వాటిని నువ్వు సద్వినియోగం చేసుకో. అలా కాకుండా వచ్చిన అవకాశమని అంటే కొట్టి పారేశావంటే తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి అవకాశం చిన్నదైనా పెద్దదైనా సరే ప్రయత్నించు. చిన్న అవకాశమైనా సరే ఎక్కువగా ప్రయత్నిస్తే దానికి వచ్చే ఫలితం అనేది ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న అవకాశాలను తీసి పారేయొద్దు, కొట్టి పారేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు బిడ్డ. ప్రతి చిన్న అవకాశం కూడా నీకు ఎంతో అంటే మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఒక్కసారి ఆలోచించు, ఈరోజు వచ్చిన ఈ చిన్న అవకాశమే రేపు పెద్ద పెద్ద అవకాశాన్ని కూడా తెచ్చిపెట్టగలదు. ఒకప్పుడు అవకాశం లేక నువ్వు ఎంత బాధ పెట్టావో అంటే బాధపడ్డావో ఆలోచించమ్మా. అలాంటి చిన్న అవకాశం వచ్చినా సరే వదులుకోకు. అసలు చెప్పాలంటే బిడ్డ, అదృష్టం అనేది ఒకేసారి పెద్ద మొత్తంలో రాదు, కొద్ది కొద్దిగా వస్తుందమ్మా. ఉదాహరణకి చెప్పాలంటే నువ్వు మేడపైకి ఎక్కావంటే అమాంతం కింద నుంచి పైకి నిద అంటే అమాంతం ఎక్కగలవా? కింద మెట్టు నుంచి పైకి నిదానంగా ఎక్కి ఎక్కి మేడపైకి వెళ్ళగలము. అలాగే బిడ్డ, అదృష్టం కూడా ఒక్కొక్క మెట్టు ఎక్కి ఎక్కి పైకి వెళ్తూ ప్రతి ఒక్క అవకాశాన్ని నువ్వు తీసుకొని ప్రతి ఒక్క అవకాశాన్ని నువ్వు వాడుకుంటూ ముందుకు వెళ్తే నువ్వు కోరుకున్న లక్ష్యాన్ని మేడ మీద ఉన్నా సరే నువ్వు అందుకోగలవు. కాబట్టి అవకాశం చిన్నదైనా పెద్దదైనా సరే నిర్లక్ష్యం చేయకుండా ముందుకు వెళుతూనే ఉండు. పొరపాటును కూడా అస్సలు వెనకడుగు వెయ్యొద్దు బిడ్డ, నీకంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయాలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.